హలో చెప్పండి బ్రదర్.
అన్నా నేనన్నా నిన్న ఒక ఆఫీస్కి వెళ్ళానన్నా.
అవునవును. ఆ! ఆ! ఆ!
లేదేసుంతలుగా పశువు బిల్ల పెట్టుకుని కనీసం టీ కాదు కదా, కుర్చీ కాదు కదా, ఏ మర్యాద లేకుండా పని కూడా పూర్తి చేయలేదన్న.
ఆహాహాహా!
ఇలాగ ఉంది సార్ అన్న.
ఆహా!
ఈ మాటలు నమ్మేసి మనం వెళ్తే ఇలాగే ఉంటుంది.
అచ్చచ్చ! మీది ఏ లోకలేనా? శ్రీకాకుళమా? లేకపోతే పక్కనే ఊరేటన్నా?
లోకలేనన్న, అక్కడేనా
అచ్చచ్చ! ఆహా! మీరేదో గవర్నమెంట్ ఆఫీస్‌కి ఏదో పని మీద ఎళ్లారా?
పని మీద వెళ్ళానన్న, గవర్నమెంట్ ఆఫీస్ మీద ల్యాండ్ కోసం.
పంపేశారు. మీరు ఆ బిల్ల పెద్ద బిల్ల పెట్టవలసింది. ఎందుకంటే అచ్చెన్నాయుడు బిల్ల పెద్దది పెట్టుకొని వెళ్ళమన్నాడు. మీరు చిన్న బిల్ల పట్టుకుని కనబడలేదు కదా బిల్లలకి. పసుపు బిల్లనా?
పశువు బిల్లే కార్డు పెట్టుకుని వెళ్ళినా సార్ కనీసం మర్యాద కాదా?
కాదు కాదు. మీకు పసుపు బిల్ల దగ్గర లేదనుకోండి, పసుపు కొమ్ము కానీ, పసుపు డబ్బా కానీ, పసుపు దారం కానీ, ఏది తీసుకెళ్ళినా పసుపు కండి అంటే దారం కండి కానీ, అంటే పసుపుది ఏదైనా వాళ్ళకి కనిపిస్తే నీకు తీసుకెళ్ళి కుర్చీ వేసి, నీకు కుర్చీ వేసి కూర్చోబెట్టి బాగున్నావు అని అడిగి టీ ఇస్తారు. టీ వేస్తారు. ఇవ్వలేదా వేటి?
ఏం లేదు సార్, టోటల్ బాడీ మొత్తం పశువుతో కూర్చోను, పశువు షర్ట్ వేసి కూర్చోనని బిల్ల పెట్టుకొని కూర్చోను.
<laughs> మరి ఏంటి అచ్చెన్నాయుడు అలాగంటాడు, బిల్ల పట్టుకెళ్ళండి మీకు కుర్చీ వేస్తారు, టీ ఇచ్చేసి బాగున్నావు అని అడుగుతాడు, అడిగిన తర్వాత మీ పని కూడా అయిపోద్దని అలా చెప్పేస్తాడు.
అవును, స్టేజ్ ఎక్కినంత మాత్రాన మాట అని ఇస్తే పని అయిపోతుంది సార్, చెప్పండి.
ఏంటి మరి మరి అచ్చెన్నాయుడు అలా, మరి అచ్చెన్నాయుడు ఏంటంటే చెప్పండి చెప్పండి.
అదే మరి ఆ మినిస్టర్ గారు అన్నారనేసి మనం ఆ విధంగా వెళ్ళాము.
ఆహాహాహాహా.
ఇంకెందుకు కష్టపడ్డాం.
మీరు నా నెంబర్ ఎక్కడ చూసారు?
పశు
వాట్సాప్లో చూసారా నా నెంబరు?
వాట్సాప్లో చూశాను సార్, మీరు రాయడం, మీ ఇది, మీ ఆడియో అన్నీ ఒకటి సార్.
అవును అవును, నా ఆడియో కూడా విన్నారు కదా మీరు. <laughs> లేదు లేదు, అచ్చెన్నాయుడు లేదు లేదు, పసుపు మీకు పెద్ద బిల్ల చిన్న బిల్ల పెట్టుకుని ఉండి ఉంటారు, పెద్దది పెట్టవలసింది బిల్ల.
పెద్దదండి మరి, టోటల్ బాడీ మొత్తం పశువు షర్ట్ వేసుకున్నాడు, మరి బిల్ల అందరు కనపడలేదేమో,
<laughs> మరి బిల్లే పట్టుకెళ్ళమండి అచ్చెన్నాయుడు. <laughs>
కనపడలేదేమో మరి, ఆ విధంగా ఉంది పరిస్థితి. అధికారులు
లేదు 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 లేదు, నువ్వు పొరపాటున ఇంకెక్కడికి వెళ్ళిపోయి ఉంటావేటో తెలియదు కానీ గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే మాత్రం నువ్వు పసుపు బిల్ల పెద్దది పెట్టుకోవాలి, చాలా పెద్ద బిల్ల ఉండాలి.
లేదండి లేదండి, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి
లేదా పసుపు కొమ్ము ఏదో పసుపు డబ్బా ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి, అంటే అధికారులకు కనిపించాలి. ఆ కనిపిస్తే మటుకు నీకు కుర్చీ ముందు కుర్చీ వేస్తారు. కుర్చీ వేస్తారు. కుర్చీ వేసిన తర్వాత ముందు టీ వేస్తారు. టీ తాగిన తర్వాత బాగున్నావు అని అడుగుతారు.
కాదు, గౌరవం లేదు సార్.
లేదు లేదు, <laughs> టీ తాగిన తర్వాత బాగున్నావు అని అడుగుతారు.
మేము ఏటి పని కూడా అని అడగలేదు.
అదే మరి అచ్చెన్నాయుడు చెప్పింది తిరిగి ఉండదులే. అయితే బాగున్నామని అంటారు. ఏం పని అంటే ఆ పని కూడా చేసి పెట్టేసి వెంటనే అయిపోద్ది. పని అవ్వాలి, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అధికారులు వినకపోతే ఆడికి అచ్చెన్నాయుడు కాడికి నా ఫోన్ చేయవలసింది, ఆ నెంబర్ ఇవ్వాలి, లేకపోతే నేను చెయ్యాలి ఆడికి. ఆ నెంబర్ ఇమ్మంటే ఆ నెంబర్ ఇచ్చేస్తాను. ఆడు అమ్మ మనిషి అయితే ఆజానుభావుడు, ఏం మాట్లాడాలో తెలియదు, ఏంటి మాట్లాడుతారో తెలియదు. ఈ మినిస్టర్ పదవి ఎందుకు ఇచ్చారో అర్థం కావట్లేదు. ఈ ప్రజల డబ్బు దోచుకోవడానికి అయితే పనికి వస్తాడు కానీ ఇలాంటి పనికి మళ్ళీ మాట్లాడుతుంటాడు. పదవి ఇచ్చారు మహా ఇది ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఎవరికి ఇవ్వాలి ఎవరికి? అదే మన శ్రీకాకుళం జిల్లాలో కూన రవికుమార్ గారికి ఇస్తే అంటే నేను అంటుంది నాకు నా ఎవరితో సంబంధం లేదు, ఎవరితో నాకు అనవసరం, ఉన్నది ఫ్యాక్ట్ చెప్తాను. కూన రవికుమార్ గారు ఆయన కానీ మినిస్టర్ పదవి ఇస్తే మినిస్టర్ పదవికి వన్ని తెచ్చిదురు.
అవును,
మినిస్టర్ పదవి అంటే ఏంటో ఆ పదవికి గౌరవం ఉన్ను, ఆయన మాట్లాడే విధానం బాగుంటుంది, ఆయన వాక్చాతుర్యం బాగుంటుంది, ఆయన గళం బాగుంటుంది, ఏదని చెప్తే చేసే వ్యక్తి కూన రవికుమార్.
అది వాస్తవం అండి, అది వాస్తవం అండి, నిజమండి.
లేదు లేదు ఏ పని అని చెప్తే లేదు లేదు ఇక్కడ
మీరు బాగా గుర్తించారు సార్. ఆయన పదవిలో లేనప్పుడే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఏం పని చేయించాలి.
మరి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇచ్చేస్తాడు ఆ కింజరాపు ఫ్యామిలీకి అర్థం కాదు. కానీ మన జిల్లాలో నాయకులు లేరా ఏట్లేరా? కింజరాపు ఫ్యామిలీ కూన రవికుమార్ గారి దగ్గర దేనికి పనికి వస్తారు? ఆయన మాట్లాడే వాక్చాతుర్యం ఉందా? ఆయన మాట్లాడే ఆ విధానం ఉందా? లేకపోతే ఆయన మాట తీరులాగా ఆయన వీళ్ళు మాట్లాడగలరా? ఏటి మాట ఆ నోటుకు వచ్చింది మాట్లాడతారు కింజరాపోళ్ళు, ఆ దొంగలు.
అవునండి,
ఆ దొంగలకి మంచి అచ్చెన్నాయుడు అనేవాడికి అసలు ఏం తెలియదు. ప్రజలు ఎక్కడ దోచుకుందామో దోచుకుందామో ప్రజల డబ్బు దోచుకుందామని చూస్తాడు తప్ప ఇంకేం తెలియదు. అదే కూన రవికుమార్ గారికి ఇస్తే ఆ పదవికి వన్ని తెచ్చిద్దరు, ఆయన పేరు తెద్దురు. మా కాళింగ కమ్యూనిటీ మొత్తం ఒక న్యాయం చేసినట్టుగా అయ్యింది.
అన్ని కులాలకు ఉంది సార్, కాలింగ్ అనే కాదు.
అన్ని కులాలకి దెబ్బ కొట్టేశారు, అన్ని కులాలకి దెబ్బ. ఈ కింజరాపు దొంగల ఫ్యామిలీ ఏది చెప్తే చంద్రబాబు నాయుడు గారు అదే చేశారు. అదే చేసి అన్ని కులాలకి వెన్నుపోటు పొడిచారు, అన్ని కులాలకు ఉన్నారు.
అవును.
లేదు లేదు ఈసారి వెళ్ళినప్పుడు పెద్ద పశువు బట్టలు వేసుకొని కాదు కానీ పశువు బిల్ల పెద్దలు పెట్టుకో, పశువు బిల్ల కనిపించాలి వాళ్ళకి, కనిపిస్తేనే నీకు కుర్చేసి తీయేస్తారు. అంతే అంతే. ఆవిడ అలా మాట్లాడుకుంటాడా అంటే అక్కడ గవర్నమెంట్ అధికారుల్ని బెదిరిస్తున్నాడు వీడు. అదే పశువు బిల్ల పెట్టుకుని వీడి దగ్గరికి వెళ్ళు, ఏదో పని కావాలని వెళ్ళు, వీడిని చేస్తాడేమో చూద్దాం ఒకసారి. అదే పశువు బిల్ల పెట్టుకుని ఈ కింజరాపు దొంగల దగ్గరికి వెళ్ళు, ఆ పని ఏదో పని మీద వెళ్ళు, నీకు ఆ పని చేస్తారు, కనీసం నీ వాళ్ళ దగ్గరికి కూడా రానివ్వరు నీకు.
అవునండి, అవును.
అదే అంటారు, అదేదంటారు ఒకటి ఉందిలే,
పాలు ఇచ్చిన అవును వచ్చేసి.
అదే లేదు ఇంకోటి ఇదేదో ఉంది, నాకు ఆ శాస్త్రం తెలియదు కానీ, తప్పులున్నవారు తండోపతంబులు, తప్పులున్నవారు తమ తప్పులు ఎరగరు అన్నాడు. ఈడి దగ్గరికి వెళ్తే ఏ పని కాదు కానీ ఇంకొకరి దగ్గరికి వెళ్తే పని అవ్వకపోతే ఈడు చూసేస్తాడు, అంత చూసేస్తాడు వీడు. కనీసం వీడి దగ్గరికి వెళ్తే కనీసం నీకు టీ చుక్కలు నీ టీ అక్కర్లేదు, నీళ్ళు కూడా ఇవ్వడు వీడు. నువ్వు పని కోసం ఈడన్నడిగా పెద్ద పశువు బిల్ల పెట్టుకుని వెళ్ళు, ఆడింటికి వెళ్ళు, నీకు కనీసం చూడకూడదు కదా, కానీ కనీసం పలకరించకూడదు, కనీసం నీకు అసలు లోన్కి ఎలా అపాయింట్మెంట్ కూడా ఇవ్వడు.
అవును
ఈడేమో నీతులు చెప్తుంటాడు అచ్చింది అడిగాడు.
అవును.
ఓకే బ్రదర్, నువ్వెవరో కానీ బాగా నాకే ఫోన్ చేసావు, చాలా thank you, చాలా సంతోషం.
ఓకే.